మీరు ఒకసారి ఆలోచించండి, బక్క జడ్సన్ చాలా సందర్భాలలో చాలా చోట్ల కూడా అతని యొక్క పోరాటం అనేది నిరంతరాయంగా నిరాటకంగా కొనసాగుతుంది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేసిండు, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ఉన్నాడు. అదేవిధంగా ప్రజా సమస్యల మీదే ఎక్కడికక్కడ కూడా నిరంతరం పోరాటం చేస్తూ ఏదో ఒక అంశాన్ని అయితే తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి బక్క జడ్సన్ పూర్తి స్థాయిలో ఇదే అంశానికి సంబంధించి నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టిన ఆ సందర్భాన్ని మనం చూసాం. సో ఒకసారి దాన్ని కూడా చూద్దాం. ఏంటిది అంటే, తెలంగాణ తలను కొట్టేసే కుట్ర, హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే పన్నాగం, రేవంత్, మోడీ, చంద్రబాబు కలిసి గూడు పుట్రాన్ని, ఏంది త్రిమూర్తులు కలిసి భారీ కుట్రకు తెరలేపారు. కేసీఆర్ హయాంలో చంద్రబాబు ఆటలు సాగలేదు, అందుకే శిష్యుడితో కలిసి కక్ష సాధింపు చర్యలు, తీగ లాగితే ఆ యూటీ డొంకా కదిలింది. తెలంగాణలో ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చే ప్రమాదం ఉంది. వేతనాలు, పీఆర్సీలను సర్కార్ పెండింగ్లో పెడుతుంది, రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుంది. ఈ కారణాలతో యూటీగా మార్చే కుట్ర చేస్తున్నారు అంటూ బక్క జడ్సన్కు సంబంధించి సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చే ప్రమాదం ఉంది. ఇప్పటికే తెలంగాణలో ఉన్న అన్ని సంఘాలు, ఆ సంఘం ఈ సంఘం ఓ సంఘం అని కాకుండా అన్ని సంఘాలు కూడా కలిసి మరొకసారి రేవంత్ సర్కారు మీద కనుక పోరాటం చేయకపోతే, ఇంత కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ, ఇంత గోసపడి తెచ్చుకున్న తెలంగాణ, ఆత్మ బలిదానాలతో ఏర్పడిన తెలంగాణకు అర్థం పర్థం లేకుండా పోతుంది. నేను చెప్తున్నా కదా, నేను చాలా సందర్భాలలో ఎందుకు గుర్తు చేసినా అంటే మీ అందరికీ కూడా చాలామంది నన్ను అన్నారు, ఏందన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 రోజులు, 15 రోజులు, నెల రోజులు, 6 నెలలు కానే లేదు నీ యుద్ధం ప్రకటించినావంటే, దాని వెనుక జరిగే కుట్ర యోగిది. ఏంది అంటే ఎప్పటికైనా చంద్రబాబు తెలంగాణ రాష్ట్రానికి షేటే చేస్తాడు. మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏందంటే సంతోషంగా ఉంచనీయడు ఆయన. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనేట ఆయన ఉండే, మీ అందరికీ తెలుసు కదా, ఒక్క రూపాయి కూడా ఇయ్యని ఏం చేసుకుంటావు చేసుకో అన్నాడు. ఆ తర్వాత మీ తెలంగాణ రాష్ట్రం వస్తే నక్సలిజం పెరుగుతుంది, మీరు కనీసం పరిపాలన చేసుకోలేరు, మీరు పూర్తి స్థాయిలో విద్యుత్తుకు కూడా ఆటంకంగా ఏర్పడి చీకట్లో మీ బతుకులు ఉంటాయి అంటూ కూడా అనేక రకాలుగా వ్యాఖ్యలు చేసి భయపెట్టి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఆందోళనకు గురి చేసే వ్యాఖ్యలు చేసిండు. తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా సందర్భాలలో కూడా ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ చాలా వరకు కూడా ప్రయోగాలు చేసింది. ఒక రకంగా కాదు, రెండు రకాలుగా కాదు, చాలా రకాలుగా ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేసింది. దాంట్లో భాగంగానే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కూడా దించాలని కంకణం కట్టుకున్నది. అయితే దానికి పూర్తి స్థాయిలో ఆధారాలు లేకపోలేదు. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే చాలామంది కూడా అర్థం చేసుకోలేకపోయారు. జరగాల్సిన నష్టమైతే